Hi.
Bigg Boss ఎలా ఉంది? బాగుందా ఈ సీజన్?
బాగుంది బాగుంది. నాకు సోనియాని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది నిజం చెప్పాలంటే.
ఎందుకు?
ఏంటమ్మా అసలు ఏమనుకుంటుంది తన కోసం? అందరికీ తన సలహాలు ఇవ్వడానికి బిగ్ బాస్ తనని ఏమన్నా ఏమంటారు బిగ్ బాస్ హౌస్లోకి తీసుకెళ్లారా ఏంటి? అది కరెక్ట్ మొగుడు దొరికింది యష్మి.
ఆ!
నిన్న పోయిన వారం యష్మి బయటకు వచ్చేయాలనుకున్నాను, కానీ ఈ ఒక్క వారం తను ఉండడం మంచి పని అయింది అనిపించింది నాకు. ఎందుకంటే ఆడియన్స్ నాడి, ఆడియన్స్ అందులో నేను కూడా అమ్మాయిని కడిగేయాలనిపించింది కదా, ఆ పర్టికులర్ రీజన్ చెప్పుతూ కడిగి పారేసింది యష్మి.
ఆ!
నాకు చాలా అంటే చాలా అంటారు, అంటే ఒకరి ఓటమినో లేకపోతే ఒకరు తిట్టుకుంటుంటే చూసి సంతోషపడతాం అంటారు చూడు, అలా అనిపించింది నిన్న చూసినప్పుడు.
ఇంకొకటి నబీల్ కూడా గట్టిగానే.
నబీల్ ఇచ్చిన కౌంటర్ మామూలుగా లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే అబ్బాయి మేల్ అయిపోయాడు కాబట్టి, అవతల ఫీమేల్ ఉంది కాబట్టి ఈ అబ్బాయి కొంచెం తగ్గి మాట్లాడాడేమో, కానీ యష్మి మాత్రం మామూలుగా మాట్లాడలేదు. చూడకపోతే చూడండి ఒకసారి. అది నేను రివైండ్ చేసి రివైండ్ చేసి మరి చూశాను, అంత నయనానందం అనిపించింది నాకు.
మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవ్వాలి?
ఈ వారం నైనిక అయిపోతుంది అనుకుంటున్నాను, లేదంటే సోనియా అవ్వాలని గట్టిగా అనుకుంటున్నాను. అబ్బా మేనిఫెస్టేషన్ ఆ పవర్ దేవుడు నాకు ఇస్తే మాత్రం సోనియా వెళ్ళిపోవాలి.
ఆ!
అండ్ కొంతమంది ఏమనుకుంటారు, సోనియా లేకపోతే హౌస్లో ఇది ఉండదు, ఇది ఉండదు, గొడవలు ఉండరు.
ఆ గొడవలు.
ఏం గొడవలండి అవి, నాన్ సెన్స్. అంటే నిజంగా యష్మి చెప్పినట్టు నాన్ సెన్సే జరుగుతుంది అక్కడ. అంటే కొడుకు అంట, తమ్ముడు అంట, ఆ గడ్డం పట్టుకొని, ఇప్పుడు నేను నిన్ను అలా పట్టుకునే ఉంటా, నేను నీకు ఏజ్లో పెద్దదాన్నే, నువ్వు నాకు చిన్నోడవే, నేను నీకు తమ్ముడు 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 అని పట్టుకొని తిరుగుతూ ఉంటా, చూసిన వాళ్ళు ఏమనుకోరా?
అంటే ఇంకొకటి ఆ!
నీకేమనిపించదా చెప్పు?
తొడ మీద గోకడం.
ఎక్కడ పడితే అక్కడే.
ఆ!
మళ్ళీ నా నోటితో చెప్పించొద్దు, బాగోదు, పబ్లిక్ చూసి మళ్ళీ నన్ను అంటారు.
ఆ! ఏమనిపిస్తుంది అలా సోనియా?
చిరాకేస్తుంది, నిజంగా చిరాకేస్తుంది. అన్న చెల్లెళ్ళు ఇంట్లో ఉంటారు, ఎప్పుడు అలా ఉండరే, అంత చిరాగ్గా ఉండరు.
సి హ్మ్. హ్మ్. పెద్దోడు చిన్నోడు అంటారు మళ్ళీ.
పెద్దోడేంటి చిన్నోడేంటి, ఈమె అందరికీ తల్లి అవ్వడానికి బిగ్ బాస్, నాకు బూతులు వస్తాయి బాగోదు.
ఆ! ఆ!
అంటే బిగ్ బాస్ నాన్నంటే ఇలా ఈవిడమ్మ
ఆ! <laughs> ఆ!
చెప్పండి ఏమనుకుంటున్నారు అసలు? ఆయనేమో అబ్బాయి ఏమో ఎవడెవడో బిగ్ బాస్. అసలు ఎందుకండి ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తారన్న నాకు అర్థం కాదు. మమ్మల్ని పంపించండి పబ్లిక్ని,
ఆ! కామన్ మ్యాన్ పంపించాను.
డబ్బులు ఇచ్చి మరి పంపించి దున్నపోతుల్లాగా మేపి ఏంటిది మాకు చిరాగ్గా, ఏదో టైంపాస్ కోసం చూస్తాం వీళ్ళు గొడవలు వినడానికా? నువ్వెళ్ళి ఆడిని చూసావు, నువ్వెళ్ళి ఈడిని గోకావు ఆడిని, మరి నాకు వద్దులే మింగేసా.
ఓకే. సీత ఎలా ఆడుతుందండి సీత?
సీత ఇప్పటి వరకు అయితే చాలా బాగా ఆడింది, తన చీఫ్ అవడానికి అర్హురాలు అయ్యింది. I'm very happy. Sonia అవ్వలేదు, I'm really very happy.